హలో అందరికీ, అన్యంగా హాసయ్యో. ఈరోజు మా బాబు 1st day అండి కొరియా స్కూల్లో. వెళ్తాను, ఇంట్రడక్షన్ జరిగింది. ఇంట్రడక్షన్ హాల్లోకి వెళ్తున్నాం ఇప్పుడు. అక్కడ అంతా ఇంట్రడక్షన్ అయిపోయిన తర్వాత మేడం రైమ్ పాడుతుంది. ఇప్పుడు మా బాబు పాడతాడు చూడండి.
S I 저랑 테스다 저니 이리 이릴 함께 뛰어 노명 무라무라 사와 우리들 뜨뜨나 뜻바를게 언제들 세카 세루게 우리들 세쿠비산을 사랑해요 사래 유치원.
మా బాబు పాడిన రైమ్ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇంకా రైమ్స్ అంతా పాడేసిన తర్వాత ఎవరెవరి క్లాస్ టీచర్స్ వచ్చి వాళ్ళ పిల్లల్ని వాళ్ళ క్లాస్కి తీసుకెళ్తున్నారు. అక్కడ చైర్స్కి పేపర్స్ అంటించారు, నేమ్స్ రాసి. ఎవరెవరి నేము వాళ్ళు ఆ చైర్లోనే వెళ్ళి కూర్చోవాలి. మా బాబు మాత్రం ఇంగ్లీష్లో రాసినారు. వాళ్ళు క్లాస్కి తీసుకెళ్తున్నారు. ఇది క్లాస్ ముందరంతా బొమ్మలు చూడండి. హాల్లో అన్ని రకాల బొమ్మలు ఉన్నాయి, టెడ్డీ బేర్స్. మా బాబుని యూట్యూబ్ వ్యాన్లో జాయిన్ చేయించినాము. యూట్యూబ్ వ్యాన్ అంటే కిన్నర్ గార్డెను. ఇక్కడ క్లాస్లోకి వచ్చాము. క్లాస్ టీచరు అందరికీ year calendar, I D card, box ఇస్తుంది కదా, ఆ బాక్స్లో ఏముందనేది నెక్స్ట్ వీడియోలో చెప్తాను. అది సర్ప్రైజ్ మీకు. వాళ్ళ స్కూల్లో ఇంకా ఏమేమి ఇచ్చారు అనేది తర్వాత చెప్తాను. మేడము ఒక స్కూల్కి సంబంధించింది వాళ్ళ క్లాస్కి ఒక యాప్ డౌన్లోడ్ చేసుకోమని చెప్పింది, బ్రాండ్ యాప్ అనేసి. దాంట్లో అన్నీ వాళ్ళ స్కూల్కి సంబంధించిన యాక్టివిటీస్ అన్నీ ఉంటాయని చెప్పి చెప్పారు. మా బాబుకి బ్యాగ్ ఇచ్చారు చూడండి. కొత్తగా ఇప్పుడు జాయిన్ అయిన వాళ్ళకి మాత్రమే బ్యాగ్ ఇచ్చారు, మిగతా వాళ్ళకి అప్పుడే చూపించాను కదా, అలా బుక్స్ మాత్రమే ఇచ్చారు. ఇది క్లాస్ కానీ చాలా బాగుందండి. వాళ్ళకి పియానో ఉంది, బొమ్మలు చాలా ఉన్నాయి క్లాస్ రూమ్లో కూడా. ఆఫ్టర్నూన్ లంచ్ కూడా వీళ్ళే స్కూల్లో పెడతారు. ఇదే డైనింగ్ ఏరియా. ఇక్కడ కూర్చొని తినేసి వచ్చేసేది. వీళ్ళే వంట కూడా అక్కడ చేస్తారు. ఈ వీడియో నచ్చిందా? మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి.